నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన కథను లోతుగా చూద్దాం. ముఖ్యంగా నందుడు అనే పశువుల కాపరికి కథ, ఆయన ఆకస్మిక మరణం.
అవును, దానికి బుద్ధుడిచ్చిన వివరణ, ఇంకా ధమ్మపదం నుంచి ఒక ముఖ్యమైన శ్లోకం, వీటన్నిటిని కలిపి పరిశీలిద్దాం.
మన దగ్గర అనాథ పిండుకుడు గురించిన వివరాలు, నందుడి జీవితం, ఆ సంఘటనలు, బుద్ధుని బోధనలు, ఆ 42వ ధమ్మపద శ్లోకం ఇవన్నీ ఉన్నాయి కదా?
ఉన్నాయి. ఈ కథ అంటే పైకి కనిపించేదానికంటే చాలా లోతైనది. కర్మ ఎలా పనిచేస్తుంది, మన మనసు మనల్ని ఎలా నడిపిస్తోంది, మంచివైపు లేదా చెడువైపు అనేదానిపై మంచి అవగాహన వస్తుంది.
కరెక్ట్. అంటే మన ఆలోచనలు, మన ఉద్దేశ్యాలు మన జీవితాన్ని ఎలా మలుస్తాయో అర్థం చేసుకోవడం, ముఖ్యంగా నందుడిలాంటి ఊహించని సంఘటనల వెనుక కారణాలేంటో చూడటం. సరే, ఇక మొదలు పెడదామా? ముందుగా నందుడు గురించి చెప్పండి.
సరే, నందుడు ఒక పశువుల కాపరి. ఆ కాలంలో చాలా గొప్ప దాతగా పేరు పొందిన అనాథపిండుకుడు ఉన్నాడుగదా.
ఆ, సుదత్తుడు కదా?
అవును, సుదత్తుడు ఆయన అసలు పేరు. అనాథపిండికుడు ఆవుల్ని చూసుకునేవాడు నందుడు. అయితే నందుడు మామూలు పశువుల కాపరి కాదు. అతనికి సొంతంగా కొంత ఆస్తి ఉంది. మిగతా వాళ్లతో పోలిస్తే కొంచెం ధనవంతుడే.
ఓకే. ఇక్కడ అనాథ పిండికుడు గురించి కూడా కొంచెం తెలుసుకోవాలి కదా, ఎందుకంటే ఆయన చాలా ముఖ్యమైన వ్యక్తి ఈ కథలో.
తప్పకుండా. అనాథపిండికుడు అంటే పేరులోనే ఉంది, అనాథలకు పిండం అంటే ఆహారం పెట్టేవాడని. ఆయన అసలు పేరు సుదత్తుడు. పెద్ద వ్యాపారి, దానధర్మాలకు ప్రసిద్ధి.
ఎంత ప్రసిద్ధి అంటే ఆ జేతవనారామాన్ని కొనడానికి ఆయన పడిన శ్రమ, చేసిన ఖర్చు నమ్మశక్యంగా ఉండదు.
నిజమే. ఆ భూమిని బంగారు నాణేలతో కప్పి కొనాల్సొచ్చిందంటారు. 54 కోట్ల బంగారు నాణేలు. అంటే ఆ భూమి యజమాని అమ్మనంటే నేలమీద నాణేలు పరిస్తే ఎంత కప్పబడుతుందో అంత భూమిస్తానని షరతు పెట్టాడట.
వామ్మో!
నిజంగా పరిచారా? పంచాడనే అంటారు. బండ్లమీద తెప్పించి పరవడం మొదలుపెట్టేసరికి ఆ రాకుమారుడే ఆశ్చర్యపోయి మిగతా భూమిని ఆరామానికి కలపని కూడా ఉచితంగా ఇచ్చాడని కథనం. అంతే, మొత్తం ఆరామ నిర్మాణానికి, ప్రారంభోత్సవానికి కూడా ఖర్చు చేశాడు.
అంత దాతృత్వం! ఆయనకు బుద్ధుడి మీద అంత నమ్మకమెలా కుదిరింది? మొదటి రోజే సోతాపట్టి పొందారంటారు కదా.
అవును, మొదట్రోజే. అది సాధారణ విషయం కాదు. దానికి కారణం ఆయన పూర్వజన్మల సంస్కారాలు. అంటే 1,00,000 కల్పాల క్రితం నుంచి ఆయన పారమీలను అభ్యసించాడు.
లక్ష కల్పాల అంటే ఆ పుణ్యమే ఆయన్ని అంత త్వరగా మొదటి దశకు చేర్చిందన్నమాట.
అంతేగా. దానం, శీలం, క్షమ ఇలాంటి పారమీల బలం వల్ల బుద్ధుణ్ణి చూడగానే, ధర్మం వినగానే దృఢమైన విశ్వాసం కలిగింది, మార్గం సులభమైంది.
సరే, అనాథపిండికుడు అంత గొప్ప స్థాయిలో ఉంటే మరి ఆయన దగ్గర పనిచేసే నందుడి పరిస్థితి ఏంటి?
నందుడు ఆర్థికంగా బాగానే ఉన్నా అనాథపిండుకుడిలా పెద్దగా దానధర్మాలు, పుణ్యకార్యాలు చేసేంత సమయం, ఆసక్తి, బహుశా అనుభవం కూడా లేకపోవచ్చు.
తన పనుల్లో తాను ఉండేవాడు. బుద్ధుడి పట్ల కూడా మొదట్లో అంత బలమైన నమ్మకం లేదు.
మరి బుద్ధుణ్ణెప్పుడూ కలవలేదా?
కలిశాడు. ఒకసారి నందుడు బుద్ధుడిని సంఘాన్ని తన ఇంటికి భోజనానికి పిలిచాడు. కాని బుద్ధుడు వెంటనే ఒప్పుకోలేదు.
ఎందుకు?
బహుశా నందుడికి ధర్మాన్ని పూర్తిగా గ్రహించే సమయం ఇంకా రాలేదని బుద్ధుడు గ్రహించుండవచ్చు. సరైన సమయం కోసం వేచి చూశారు.
ఆ సమయం వచ్చిందా తర్వాత?
వచ్చింది. కొంతకాలం గడిచాక నందుడిలో మార్పొచ్చిందని, ఇప్పుడు ధర్మం వింటే అర్థం చేసుకోగలడని బుద్ధుడు తన దివ్యదృష్టితో తెలుసుకున్నారు. అప్పుడు ఒకసారి వేరే చోటికి వెళ్తూ కావాలనే దారి మళ్లించి నందుడి గ్రామానికి దగ్గరగా ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారు.
నందుడికి తెలిసిందా విషయం?
ఆ, తెలిసింది. ఎవరో చెప్పారు బుద్ధుడిక్కడే దగ్గర్లో ఉన్నారని. నందుడు చాలా సంతోషించి వెంటనే వెళ్లి బుద్ధుడిని సంఘాన్ని తన ఇంటికి ఆహ్వానించాడు. ఈసారి బుద్ధుడు అంగీకరించారు.
మరి నందుడెలా చూసుకున్నాడు?
చాలా బాగా. 7 రోజులపాటు తన శక్తి కొద్దీ గొప్పగా ఆతిథ్యమిచ్చాడు. పాలు, పెరుగు, నెయ్యి, మంచి ఆహారం అన్నీ సమర్పించాడు. చాలా శ్రద్ధగా సేవ చేశాడు.
ఆ తర్వాత?
ఏడో రోజు బుద్ధుడు నందుడికి ధర్మోపదేశం చేశారు. ఆ బోధన నందుడి మనసుని తాకింది. అతనికి అప్పటిదాకా ఉన్న సందేహాలన్నీ పోయి అక్కడికక్కడే సోతాపత్తి ఫలాన్ని పొందాడు.
అద్భుతం! సరైన సమయం, సరైన బోధన, ఫలితం దక్కింది. తర్వాతేమైంది?
బుద్ధుడు భిక్షువులు తిరిగి వెళ్తుంటే నందుడు ఎంతో భక్తితో, కృతజ్ఞతతో బుద్ధుడి భిక్షాపాత్రను తనే మోస్తూ కొంత దూరం సాగనంపడానికి వెళ్ళాడు.
సరే.
అడవి అంచు వరకు వచ్చి బుద్ధుడికి నమస్కరించి వెనక్కి తిరిగాడు. అంతే, అక్కడే ఊహించనిది జరిగింది.
ఏమైంది? అయ్యో!
అతను అలా వెనక్కి తిరిగిన క్షణంలోనే ఎక్కడినుంచో ఒక బాణం వచ్చి గుచ్చుకుంది. ఏదో వేటగాడు గురితప్పివేసిన బాణమది. నందుడు అక్కడికక్కడే చనిపోయాడు.
అమ్మో! అంటే అంత మంచి పనిచేసి జ్ఞానోదయం మొదటి దశ పొందిన వెంటనేనా? భిక్షువులేమన్నారు?
వాళ్ళు చాలా కలత చెందారు, ఆశ్చర్యపోయారు. తిరిగి జేతవనానికి వెళ్లి బుద్ధుణ్ణడిగారు. స్వామీ, ఇదేంటి? మీరు వెళ్లడం వల్లే కదా అతనంత దానం చేశాడు. మిమ్మల్ని సాగనంపి వస్తుంటే చనిపోయాడు. మీరు వెళ్ళకపోతే బతికేవాడేమో కదా, పుణ్యమే పాపమైందా అని.
నిజమే, ఎవరికైనా అలాగనిపిస్తుంది. మంచి చేస్తే మంచి జరగాలి కదా. మరి బుద్ధుడేం చెప్పారు? ఇక్కడే కర్మసిద్ధాంతం వస్తుంది కదా.
సరిగ్గా. బుద్ధుడు చాలా ప్రశాంతంగా కర్మ యొక్క సూక్ష్మత్వాన్ని వివరిస్తూ ఇలా అన్నారు. భిక్షువులారా, నేనక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా నందుడికి ఈరోజు మరణం తప్పేది కాదు.
అంటే?
అతని పూర్వజన్మలో చేసిన ఒక బలమైన చెడు కర్మ, అకుశల కర్మ యొక్క ఫలితమిది. ఆ కర్మఫలం ఈరోజు ఈ క్షణం ఈ విధంగా పరిపక్వమైంది. దాన్ని తప్పించుకోవడం సాధ్యం కాదు అన్నారు.
అంటే ఆ రోజు చేసిన దానం, పొందిన జ్ఞానం ఇవేవి మరణాన్ని ఆపలేకపోయాయా?
ఆ మరణాన్ని ఆపలేకపోయాయి. కాని బుద్ధుడు ఇంకో విషయం చెప్పారు.
అతను ఈ రోజు చేసిన మంచి పనుల వల్ల, మంచి మనసుతో శ్రద్ధతో మరణించడం వల్ల అతనికి మంచి గతే లభిస్తుంది, దుర్గతిపాలు కాడు. ఆ పుణ్యఫలం వేరు. కాని ఆ పాత కర్మ ఫలితం నుంచి తప్పించుకోలేకపోయాడు.
అవును, ఇది కొంచెం కష్టంగా ఉంది అర్థం చేసుకోవడానికి. అంటే మనం ఏం చేసినా పాతకర్మ ప్రకారమే జరుగుతుందా? మరి ఇప్పుడు చేసే పనులకు విలువే లేదా?
అలా కాదు. ఇది విధివాదం కాదు. పూర్వకర్మ ఫలితాలు కొన్ని బలంగా ఉంటాయి, వాటిని మార్చలేకపోవచ్చు. కాని మన ప్రస్తుత కర్మలు, మన ఆలోచనలు, మాటలు, చేతలు మన భవిష్యత్తును ఖచ్చితంగా నిర్మిస్తాయి. నందుడు మంచి స్థితి పొందడానికి కారణం ఆ రోజతను చేసిన మంచి కర్మే కదా?
అవును.
అంటే ప్రస్తుత కర్మకు ఫలితముంటుంది. కాని కొన్ని తీవ్రమైన పూర్వకర్మల ఫలితం, ముఖ్యంగా అది ఎప్పుడు వస్తుందనేది మార్చడం కష్టం కావచ్చు. అందుకే మనసు ఎంత ముఖ్యమో చెప్పడానికి బుద్ధుడీ సందర్భంలో ధమ్మపదంలోని ఒక శ్లోకాన్ని ఉదరించారు.
ఏంటా శ్లోకం?
అది ధమ్మపదం చిత్తవర్గంలోని 42వ శ్లోకం. దిశోదిశం యంతం కైరా వేరీవాపన వేరిణం మిచ్ఛాపణిహితం చిత్తం పాపియోనం తతోకరే.
దీని అర్థం వినడానికి చాలా లోతుగా అనిపిస్తోంది.
చాలా శక్తివంతమైన అర్థం. ఒక దొంగ ఇంకో దొంగకి లేదా ఒక శత్రువు ఇంకో శత్రువుకి ఎంత హాని చేయగలడో దానికన్నా ఎక్కువ హాని తప్పుగా నడిపించబడిన మనస్సు ఆ వ్యక్తికే చేసుకుంటుంది.
అంటే మన అసలైన శత్రువు బయట కాదు, మనలోనే, మన మనసులోనే ఉన్నాడా?
అంతే. మనకు అతిపెద్ద హాని మన తప్పుదారి పట్టిన మనసు వల్లే జరుగుతోంది. బయటి శత్రువు చేసే నష్టం కన్నా ఇదే ఎక్కువ. మిథ్యాపణిహితం చిత్తం అంటే అదే.
మిథ్యా పణిహితం చిత్తం, తప్పుగా నడిపించబడిన మనసు. అంటే ఏంటి కాంక్రీట్గా? ఎలాంటి మనసు?
అంటే 10 రకాల అకుశల కర్మల వైపు మొగ్గుచూపే మనసు. శరీరం ద్వారా చేసేవి హత్య, దొంగతనం, తప్పుడ కామప్రవర్తన.
సరే.
మాటల ద్వారా అబద్ధం, చాడీలు చెప్పడం, కఠినమైన మాటలు, పనికిరాని మాటలు. ఇక మనస్సు ద్వారా దురాశ, ద్వేషం, తప్పుడు విశ్వాసం, అంటే కర్మలేదు, ఫలితం లేదు అనుకోవడం లాంటివి. ఈ 10 వైపు మళ్ళిన మనసే మిథ్యాపనిహితం చిత్తం. అదే మనకెక్కువ కీడు చేస్తుంది.
ఈ పదింటిలో ద్వేషం గురించి కొంచెం వివరంగా చెప్తారా? అది మనల్ని లోపలి నుంచి ఎలా పాడుచేస్తుంది?
ద్వేషం చాలా ప్రమాదకరమైనది. అది మనలోనే పుడుతుంది. బయట వ్యక్తి లేదా వస్తువు ఒక కారణం మాత్రమే. అది మన లోపల ఒక యుద్ధం లాంటిది సృష్టిస్తుంది. లోపల రెండు వస్తువులు కొట్టుకుంటున్నట్లు అని అంటారు.
దాని ప్రభావం బయటకు కనిపిస్తుందా?
ఖచ్చితంగా. ద్వేషంతో ఉన్నప్పుడు ముఖం మారిపోతుంది, వికారంగా కనపడుతుంది, శరీరం బిగుసుకుపోతుంది, గొంతు మారుతుంది. దీర్ఘకాలంలో అయితే అది రక్తాన్ని కూడా పాడుచేస్తుందని, మెదడు కణాలను దెబ్బతీస్తుందని, మనిషిని క్రూరంగా మారుస్తుందని అంటారు.
అయ్యో!
శారీరకంగా కూడా ఇంత నష్టమా?
అవును, చర్మవ్యాధులు, తొందరగా ముసలితనం రావడం, నిద్రపట్టకపోవడం, ఆరోగ్యం చెడిపోవడం ఇవన్నీ జరగవచ్చు. అంతేకాదు, ద్వేషంతో ఉన్నవాళ్లు సంతోషంగా ఉండలేరు, ఇతరుల గౌరవం పొందలేరు. చివరికి కుటుంబం, స్నేహితులు కూడా దూరమవుతారు.
మరింత భయంకరమైన ద్వేషాన్ని ఎలా ఎదుర్కోవాలి? మనల్నెవరైనా ద్వేషిస్తే, నిందిస్తే ఏం చెయ్యాలి?
దానికి బుద్ధుడి జీవితంలోనే మంచి ఉదాహరణ ఉంది. ఒకసారి ఒక బ్రాహ్మణుడొచ్చి బుద్ధుడిని నోటికొచ్చినట్లు తిట్టాడు. బుద్ధుడు ప్రశాంతంగా విని చివర్లో అడిగాడు, నువ్వు ఎవరికైనా బహుమతిస్తే వాళ్ళు తీసుకోకపోతే అది ఎవరిది అని.
ఎవరిది? ఇచ్చిందే కదా?
అవును, బ్రాహ్మణుడు నాదే అన్నాడు. అప్పుడు బుద్ధుడు, అలాగే నువ్విచ్చిన ఈ తిట్లను నేను తీసుకోవడం లేదు, అవి నీ దగ్గరే ఉంచుకో అన్నారు. ఆ ప్రశాంతతకు బ్రాహ్మణుడు కరిగిపోయి క్షమించమని అడిగాడు.
అద్భుతం! అంటే ద్వేషానికి ద్వేషం సమాధానం కాదన్నమాట.
కాదు. ఇంకో ఉదాహరణ, సామవతి రాణి. ఆమెను సజీవ దహనం చేస్తుంటే కూడా ఆమె ద్వేషం చూపలేదు, మైత్రీభావననే పంపింది. ఉత్తర అనే ఆమె కథ కూడా ఉంది. సవతి అసూయతో వేడినూనె తలమీద పోసినా ఆమె క్షమించింది. ఇవన్నీ క్షమ, మైత్రి యొక్క శక్తిని చూపిస్తాయి.
ఈ కథలు వింటుంటే నందుడి విషయంలోకొస్తే కర్మఫలితాలు వెంటనే రాకపోవచ్చు, కానీ ఎప్పటికైనా వస్తాయి అని గట్టిగా నమ్మాలి కదా?
ఖచ్చితంగా. పాలు పెరుగ్గా మారడానికి టైం పట్టినట్టు కర్మఫలం పక్వానికి రావడానికి కూడా సమయం పడుతుంది. అది ఈ జన్మలోనే కావచ్చు, పరజన్మలో కావచ్చు, కాని ఫలితం తప్పదు. ముఖ్యంగా మంచివాళ్లకు హాని చేస్తే ఆ కర్మ ఫలితం ఇంకా తీవ్రంగా ఉంటుంది. ధర్మం ఎప్పుడూ న్యాయం చేస్తుంది, కాకపోతే మన లెక్క ప్రకారం వెంటనే జరగకపోవచ్చు.
అంటే మనకు కష్టం వచ్చినప్పుడు అయ్యో నాకేందుకిలా జరిగింది అని బాధపడే బదులు ఇది నా పాత కర్మేమో అని ఓర్పుతో ఉండటం, క్షమించటం ముఖ్యమంటారా?
అవును, అదే కీలకం. కోపంతో, ద్వేషంతో స్పందిస్తే మనం కొత్తగా చెడు కర్మలు చేసుకుంటాం, సమస్య పెరుగుతుంది. బదులుగా ఓర్పు, క్షమ చాలా ముఖ్యం. కొన్నిసార్లు మన అభిప్రాయాల్ని, వస్తువుల్ని, అవసరమైతే ప్రాణాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధపడటం మానసిక ప్రశాంతతనిస్తుంది.
ప్రాణాన్ని కూడానా? అది కొంచెం కష్టమేమో.
దానికి కూడా ఒక కథ ఉంది. ఒక భిక్షు ధ్యానం చేసుకుంటుంటే దొంగలొచ్చి చంపడానికి సిద్ధపడ్డారు. ఆయన ప్రశాంతంగా ఒక్క రాత్రి టైమివ్వండి అని అడిగారు. వాళ్ళు సరే అన్నారు. ఆ భిక్షు రాత్రంతా తీవ్రంగా ధ్యానం చేసి తెల్లారేసరికి అర్హతుడయ్యారు. అంటే సంపూర్ణ జ్ఞానం పొందారు.
ఓ!
ఉదయం దొంగలొస్తే నా పని అయిపోయింది, మీ పని మీరు కానివ్వండి అన్నారు. ఆ నిర్భయత్వము, ప్రశాంతత చూసి దొంగలే భయపడిపోయారు. జీవితం మీద మమకారం వదిలేస్తే వచ్చే బలమది.
అంటే సవాళ్లనెదుర్కోవటమంటే పోరాడటం కాదు, వాటిని జ్ఞానంతో స్వీకరించడం. మీరు చెప్పిన ఆస్పత్రి కథ కూడా ఇలాంటిదే కదా? తనను తిట్టిన వ్యక్తి ఆరోగ్యం గురించి అడిగిన భిక్షువు.
అవును, అదే.
ఆ భిక్షువునొకాయన ఆస్పత్రిలో అనవసరంగా తిట్టాడు. భిక్షువు మౌనంగా ఉండిపోయాడు. తరువాత ఆ తిట్టిన వ్యక్తికి ఆపరేషన్ అయితే భిక్షువు వెళ్లి నర్సుని అతను ఎలా ఉన్నాడు అని అడిగాడు. అది విని ఆ వ్యక్తి పశ్చాత్తాపంతో ఏడ్చేశాడు. నిశ్శబ్దంగా ఉండటం ద్వారా గొడవనాపాడు. ఎదుటి వ్యక్తికి ఒక పాఠం కూడా నేర్పాడు.
ఇవన్నీ వ్యక్తిగతంగా మనస్సుని ఎలా నియంత్రించుకోవాలో చెబుతున్నాయి. మరి బౌద్ధ మార్గంలో వేర్వేరు పద్ధతులుంటాయి కదా, అందరూ ఒకేలా సాధన చెయ్యరు కదా?
నిజమే. బుద్ధుడు శిష్యుల్లోనే చూడండి. సారిపుత్రుడు ప్రజ్ఞకు, అంటే వివేకానికి, విశ్లేషణకు ప్రసిద్ధి. మొగ్గల్లానుడు ఏకాగ్రతకు, రుద్ధిబలాలకు. మహాకశ్యపుడు చాలా కఠినమైన నియమాలు, ధుతాంగాలు పాటించేవాడు.
ధుతాంగాలు అంటే?
అంటే కఠినమైన సాధనలు, అడవుల్లోనే ఉండటం, పిండపాతంతోనే జీవించటం, పాతబట్టలే కట్టటం, ఇలాంటి 13 రకాలు. బుద్ధుడు వీటన్నిటినీ గౌరవించాడు. ముఖ్యంగా ధుతాంగాలు పాటించేవారిని మెచ్చుకునేవాడు.
అంటే పద్ధతి ఏదైనా చివరికి చేరాల్సిన గమ్యం ఒకటే ముఖ్యమంటారా?
ఖచ్చితంగా. ఏ పద్ధతి అయినా అది సప్తబోజ్జంగాలను, అంటే స్మృతి, ధర్మవిచయం, వీర్యం, ప్రీతి, పస్సద్ధి, సమాధి, ఉపేక్ష, వీటిని అభివృద్ధి చేస్తుందా లేదా అన్నదే ముఖ్యం. ఈ 7 పెరిగితే సాధన సరైన దారిలో ఉన్నట్టే. సిస్టమ్ కన్నా రిజల్ట్ ముఖ్యం.
ఇతరులని చూసే దృష్టి గురించి కూడా చెప్పారు కదా, తెల్ల బోర్డు మీద నల్ల చుక్కలాగా.
అవును. మనం తరచుగా ఇతరుల్లోని లోపాలనే చూస్తాం. తెల్ల బోర్డు మీద చిన్న నల్ల చుక్క ఉంటే మన కళ్ళన్నీ దానిమీదే ఉంటాయి. వాళ్లలోని మంచితనాన్ని మర్చిపోతాం. ఇతరుల తప్పుల గురించి మాట్లాడటం, వెతకడం అంటే మన భుజాన సంచిలో పాముల్ని వేసుకోవడం లాంటిది.
పాముల్నా?
అవును. ఆ చెడు ఆలోచనలు చివరికి మనల్నే కాటేస్తాయి, మన ప్రశాంతతనే పాడుచేస్తాయి. అందుకే ఇతరుల్లో మంచిని చూడటానికి ప్రయత్నించాలి.
ఇంత చర్చించాక కర్మ విషయంలో ఇంకా ఏమైనా లోతైన విషయాలున్నాయా? అన్ని కర్మలు ఒకేలా పనిచేస్తాయా?
లేవు. కర్మలో చాలా రకాలున్నాయి. జనక కమ్మ అని, అది పునర్జన్మని నిర్ణయిస్తుంది. ఉపఘాతక కమ్మ అని, అది వేరే కర్మ ఫలితాన్ని మార్చేయగలదు లేదా నాశనం చేయగలదు. ఉదాహరణకు ఒకరికి ఆయుష్షు తక్కువగా ఉందని పూర్వకర్మ ఉన్నా ఈ జన్మలో ప్రాణహింస మానేసి జీవుల్ని రక్షిస్తే ఆ మంచి కర్మ పాతకర్మ ఫలితాన్ని మార్చి ఆయుష్షును పెంచొచ్చు. కాని నందుడి విషయంలో లాగా కొన్నిసార్లు పూర్వకర్మ చాలా బలంగా ఉండి మార్చడానికి వీలు కాకపోవచ్చు.
అంటే ఇది చాలా సంక్లిష్టమైన విషయం.
అవును. అందుకే కర్మ, దాని ఫలితాలు అనేవి అచింత్యం అన్నారు బుద్ధుడు. అంటే మామూలు ఆలోచనకు అందవని. దాని గురించి తెలుసుకోవాలి, కాని అతిగా ఆలోచించి గందరగోళ పడకూడదు. ముఖ్యంగా కొత్తగా నేర్చుకునేవాళ్లు బేసిక్స్ మీద దృష్టి పెట్టాలి.
కాబట్టి మొత్తం మీద మనం ఏం నేర్చుకున్నాం? నందుడి కథ, ఆ ధమ్మపద శ్లోకం మనకు అతిపెద్ద ప్రమాదం మన తప్పుదారి పట్టిన మనసు వల్లే వస్తుంది అని గట్టిగా చెబుతున్నాయి.
అవును, అది మొదటి విషయం.
రెండోది, కర్మ ఫలితాలు తప్పకుండా వస్తాయి, ఆలస్యమైనా సరే అనే నమ్మకం. ఈ అవగాహన మనల్ని రోజువారీ జీవితంలో ఎదురయ్యే కష్టాలకు, విమర్శలకు ఎలా స్పందించాలో నేర్పాలి. అంటే ద్వేషం, బాధ కాకుండా ఓర్పు, క్షమ, ప్రశాంతతతో ఎలా ఉండాలో నేర్పాలి.
ఇది నిజంగా మనం ఆలోచించుకోవాల్సిన విషయం. మనసును సరైన దారిలో పెట్టుకోవడం, దాన్ని చెడు ప్రభావాల నుంచి కాపాడుకోవడం ఎంత ముఖ్యమో ఈ కథ మళ్లీ గుర్తుచేసింది. బహుశా మనసు అంత శక్తివంతమైనప్పుడు దాన్ని కేవలం తప్పు చేయకుండా ఆపడమే కాదు, దాన్ని మంచివైపు, జ్ఞానం వైపు ఇంకా చురుగ్గా ఎలా నడిపించగలం, ఇదే మనం అన్వేషించాల్సిన అసలైన మార్గమేమో.